ఫేస్‌బుక్‌లో ఈ మధ్యన ఎక్కువ కనిపియట్లేదు మీరు.
A Instagram, because in Facebook is a crap actually.
ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువ యూజ్ చేస్తారు. Okay.
To be honestly Facebook became a crap.
Hmm.
అందులో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ చెత్త ఉంటుంది. జిహెచ్ఎంసీ వాళ్ళు చెత్త తీసుకెళ్లి గార్బేజ్ ఎట్లా పడేస్తారో ఫేస్బుక్లో అంత చెత్త ఉంటుంది.
ఫేస్‌బుక్‌లో అట్లా.
టెన్ పర్సెంట్ గుడ్ పీపుల్ ఎప్పుడు సైలెంట్ ఉంటారు, because good people ఎప్పుడు సైలెంట్గా ఉంటారు. అందుకే అప్పుడప్పుడు నేను కొన్ని ఎమోషనల్ పోస్టులు పెడుతూ ఉంటారు, మంచి వాళ్ళ మౌనం మంచిది కాదు సమాజానికి అని.
రైట్.
మంచి వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి, రెస్పాండ్ అయినప్పుడే చెడ్డ వాళ్ళ కామెంట్స్ తగ్గిపోతాయి. సో అట్లా నేను ఎమోషనల్ పోస్టులకి చెడ్డ వాళ్ళ కామెంట్లు చాలా తక్కువ ఉంటాయి ఎమోషనల్ అయినప్పుడు, మంచి వాళ్ళ కామెంట్స్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
So I want to motivate those మంచి వాళ్ళు.
<laughs> రైట్. సో, కృష్ణ దగ్గరికి ఎప్పుడు చేరువయ్యారు?
కృష్ణ యాక్చువల్లీ అంటే ఎలా ఉంటుందంటే క్రే
కంప్లీట్‌గా మారిపోయింది.
yeah exactly exactly Krishna is an emotion.
Krishna అనే పేరు ఎత్తగానే మీ స్టైల్ అంతా.
ఆయన ఎప్పుడు మనతోనే ఉంటాడు, మనకే తెలియదు, మనకే తెలియదు మన జీవితాలలో ఎప్పుడు ఉంటాడు.
మీరెప్పుడు కనెక్ట్ అదే మీరెప్పుడు ఆ వేలో వెళ్తారు?
కానీ ఒక సందర్భం వస్తుంది జీవితంలో, ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు కనెక్ట్ అవుతాము.
హ్మ్.
ఆ రోజు మనకు అనిపిస్తుంది, స్వామి నువ్వు నాతోనే ఉన్నావు, అసలు నేను పట్టించుకోలేదేంటి అని. మనుషులు పట్టించుకోరు, ఎందుకంటే మనుషులకు ఆశలు ఎక్కువ, కోరికలు ఎక్కువ, పోరాటం ఆరాటం అన్నీ ఎక్కువ. భగవంతుడికి అవన్నీ ఉండవు. He's the controller.
హ్మ్.
ఆ ట్వంటీ ట్వంటీ కరోనా మూమెంట్లో లైక్ అమ్మ నాన్న ఊర్లో స్ట్రక్ అయిపోయారు, నేను ఒక్కదాన్ని ఉన్నాను. మామూలుగా అంటే ఫ్రెండ్స్తో మనం అప్పుడప్పుడు మాట్లాడతాం, కరోనా టైంలో ఫోన్ చేసినా మెసేజ్ చేసినా రెస్పాండ్ అయ్యేవాళ్ళు కాదు friends. A we're home, we're having family time అనేవాళ్ళు.
okay.
రే దుర్మార్గులా, కరోనా టైంలో ఫోన్ చేస్తే కూడా అసలు రెస్పాండ్ అవ్వరు.
<laughs>
అంటే ఏ అవసరం వచ్చి కాదు, ఊరికే మనం బోర్ కొట్టి నాలుగు గోడలు టీవీ.
అవును.
Thank you చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇంటర్నెట్ వాళ్ళకి, ఆ లేకపోతే అసలు లైఫ్ చాలా బోర్ కొట్టేది.
అవును.
ఆ సందర్భంలో రోజు మెడిటేషన్ చేసేదాన్ని నేను. So Krishna was with me. చిన్నప్పుడంతా నాకు శివుడు బాగా ఇష్టం, శివుడు అమ్మవారు అంటే బాగా ఇష్టం. మనం అంతా కూర్చొని దేవుడితో మాట్లాడడం తప్ప ఏదో చేతులు దండం పెట్టేసేసి నువ్వు ఎందుకు అలా చేసావు, ఎందుకు ఇలా చేసావు, నాకు ఎగ్జామ్ సరిగ్గా రావట్లేదు, నా బ్రెయిన్కి ఎక్కట్లేదు, ఇలాంటివన్నీ మాటలే ఉండేవి, కన్వర్జేషన్స్ ఉండేవి గాడ్తో.
రైట్.
ఏదో భక్తి కోరికలు అట్లా కంటే కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కృష్ణతో అట్లే ర్యాపో ఉండేదన్నమాట.
హ్మ్.
అక్కడ ఉంటుంది మా ఇంట్లో ఎక్కడ పట్టినా కృష్ణ విగ్రహాలు ఉంటాయి.
కృష్ణ చూసాను.
So I talk to him, నాకు అలవాటు. బట్ ట్వంటీ ట్వంటీ వచ్చేసరికి అది మోర్ కనెక్టెడ్ అనమాట.
హుహు.
నాకు అనిపించింది ఆయనే ఇంకా దగ్గరగా మాట్లాడుతున్నారేమో నాతో, అట్లా ఫీలింగ్ వస్తుంది అనమాట మనకు.
రైట్.
భగవంతుడితో మనం ఎప్పుడైతే బాగా మనం చెప్పుకుంటామో, ఎవరూ లేనప్పుడు మనిషికి భూమి మీద ఎవ్వరూ సహకరించినప్పుడు సహకరించే ఒకే ఒక శక్తి దేవుడు.
సో, ఎవ్వరు సహకరించనప్పుడు పార్టీలో కూడా ఇందాక విన్నాం. ఇండస్ట్రీలో కూడా సహకరించలేదు. ఆ డిప్రెషన్ అనుకోవచ్చా? లేపోతే ఆహ్, ఏంటి అదొక రకమైన స్ట్రెస్ అయితే ఉంటాం.
అవును అవును.
డెఫినిట్‌గా మనం అనుకున్నది సక్సెస్ అవ్వలేదు అనంటే గనక స్ట్రెస్ అనేది ఉంటుంది. అది ఎలా మీరు బ్యాలెన్స్ చేసుకున్నారు?
ఆహ్, నే నేను వెరీ ఎమోషనల్ పర్సన్. చాలా మందికి తెలియంది ఏంటంటే ఎమోషనల్ పీపుల్ బయట సొసైటీలో చాలా స్ట్రాంగ్గా ఉంటారు.
హ్మ్.
ఇంట్లో బాగా ఏడ్చేవాళ్ళు బయట చాలా కఠినంగా మాట్లాడతారు. నేను కూడా అలాంటి అమ్మాయిని. That no one knows నేను ఏడుస్తాను, బట్ నా ఫ్రెండ్స్కి తెలుసు, నా క్లోజెస్ట్ ఫ్రెండ్స్కి తెలుసు తెలుసు I cry a lot.
హ్మ్.
చాలా చాలా ఏడుస్తాను, చాలా డిప్రెషన్, చాలా స్ట్రెస్ ఉంటుంది నాకు.
ఎలా ఓవర్కమ్ అయ్యారు అదంతా?
అదే అంటే ఒక బాధ వస్తే ఆ బాధని నేను ఎక్కువ రోజులు ఫీల్ అవుతా. నేను దాన్ని ఇక్కడ డ్రాప్ చేసేసి కొత్త పనిలోకి వెళ్ళిపోను. ఎందుకంటే వెళ్ళిపోతే ఏమవుతుందంటే మళ్ళీ ఏదో ఒక రోజు అది మనల్ని హిట్ చేస్తుంది.
హ్మ్.
అలా కాకుండా అసలు ఒక పెయిన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ అనుభవిస్తా. అది మూడు నెలల ఇంకా నాలుగు నెలల కాదు. అప్పుడు ఆటోమేటిక్ ఏంటంటే మనిషికి కన్నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి, దానికి కూడా ఒక లిమిటేషన్ ఉంటుంది. సో ఒక ఒక సర్టన్ స్టేజ్లో ఆగిపోతుంది. సో ఆటోమేటిక్గా బ్రెయిన్ ప్రిపేర్ అవుతుంది, ఇంకా చాలు బాధ, ఇంతవరకు బాధపడ్డావు కదా, నెక్స్ట్ పని ఏంటో చూడు అని.
హ్మ్.
చాలా సహజంగా ఓవర్కమ్ అవ్వటానికి ట్రై చేస్తాను. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో పీపుల్కి కూడా నేను మోటివేషన్ అదే ఇస్తున్నా. When you get a pain, when you are hurt, when you want to cry, అలా వదిలేసి వేరే పనిలోకి వెళ్ళిపోద్దు. చాలా మంది చెప్తారు బయటికి రా, పార్టీకి రా, జనాలతో కలువు, నీకు పెయిన్ పోతు పోదు. ఎందుకంటే బాడీ మాత్రమే బయటికి వెళ్తుంది, ఇక మైండ్ మనతోనే ఉంటుంది.
ఆ, మళ్ళీ మనం రాగానే మళ్ళీ అదే గుర్తొస్తూ ఉంటుంది.
అది చాలా సఫర్ అవుతుంది, ఎగ్జాక్ట్లీ గుర్తొస్తూ ఉంటుంది. సో దానికి ఏమి ఇవ్వాలి, టైం ఇవ్వాలి, బ్రెయిన్కి టైం ఇవ్వాలి కదా.
హ్మ్.
నువ్వు ఫోర్స్ఫుల్గా కొత్త థాట్స్ని ఎట్లా ఇన్సర్ట్ ఎట్లా చేస్తావు, ఎట్లా పడుతుంది పట్టు. మనం భోజనం తిన్నాక మన బొజ్జులోకి ఇంకో ముద్ద ఎక్కువ కూడా పోనప్పుడు థాట్ ప్రాసెస్ ఎట్లా పోతుంది. So I give time to come out. మళ్ళీ వస్తా, మళ్ళీ కొన్ని రోజులు బా బాగుంటా, మళ్ళీ మనకు లైఫ్లో ప్రాబ్లం వస్తుంటుంది. అట్లనే అంతే.
madhavi latha గారి క్లోజ్ ఫ్రెండ్ ఇండస్ట్రీలో కానీ లేకపోతే బయట కానీ ఉన్నారు అంటే ఎవరి పేరు చెప్తారు?
I call her darling, Haritha తన పేరు.
Okay.
ట్వంటీ ఇయర్స్ ఫ్రెండ్షిప్ మాది.
Okay.
She the best, she the bestest, she the only one. So తను తప్ప నా లైఫ్లో ఇంకెవ్వరిని బెస్ట్ ఫ్రెండ్గా నేను యాక్సెప్ట్ కూడా చేయలేను.
Okay. Okay.
ఎందుకంటే అంత అవసరం లేదు. Because when I have everything, దేవుడు నాకు భూమి మీద ఇంకేమన్నా ఇచ్చాడు బెస్ట్ అండ్ బెస్ట్ అంటే she the one.
Okay.
She'll understand everything. నేను మాట్లాడినా మాట్లాడకపోయినా, మౌనంగా ఉన్నా, అలిగినా, హర్ట్ అయినా, అరిచినా, ఏం చేసినా దానికి అర్థమవుతుంది.
రైట్. సో రియల్ రిలేషన్షిప్ అదే కదా, మాట్లాడినా మాట్లాడకపోయినా అర్థం చేసుకునేదే.
నా మూడ్ Swings ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా, సో రైట్ now నేను పెట్టే రిప్లైన్ బేస్ చేసుకొని నా మూడ్స్ నా మూడ్ ఎలా ఉందో చెప్పేస్తుంది.
Correct. రైట్.
నేను వేరే వాళ్ళతో are you with someone అని పెడుతుంది.
ఓకే.
అది దానికి అర్థమైపోతుంది అంట. నా నా మెసేజ్ రిప్లై ఏదో డిఫరెంట్గా ఉంటుందంట, నాకు తెలియదు అది.
ఓకే. సో ఇంట్లో మనకి పేరెంట్స్ ఎంత ఇంపార్టెంట్, ఒక మంచి ఫ్రెండ్ ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్ కదా.
She's she's my family. నేను I always say she's like my second mother అంతే.
right. సో నేను ఒక పోస్ట్ చూసాను ఫేస్బుక్లో, ఒక మంచి లైఫ్ పార్ట్నర్ ఉంటే గతమంతా మర్చిపోతాం.
<laughs> నిన్ననే నిన్ననే పోస్ట్ చేశారు.
ఏంటి? నిన్ననే పోస్ట్ చేశారు.
ఎస్,
అంటే ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా madhavi latha గారి నుంచి?
అది నాకు తెలీదు, బట్ మంచిగా అనిపించింది కోట్. అంటే ఆ, అవును, మంచిగా అనిపించింది.
కోట్ మంచిగా అనిపించింది. అనిపించడానికి కూడా అలాంటివి కూడా ఎందుకు కనిపిస్తాయి? ఏదైనా మనకి ఎందుకు కనిపిస్తుంది
కనిపిస్తుంది అంటే మన థాట్ ప్రాసెస్ ఎలా పాజిటివ్గా ఉంటే అలాంటివి కనిపిస్తాయి.
కదా? సో మరి ఏంటి thought process ఇప్పుడు?
Exactly, thought process is very positive.
Positive అంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చా madhavi latha గారి దగ్గర నుంచి మిస్టర్ ఎవరైనా వస్తున్నారంటారా?
Yes. <laughs>
మిస్సెస్ madhavi latha అయ్యేలాగా ఏదన్నా ఉందంటారా?
ఏమో, ప- కృష్ణ ప్లాన్ చేసే ఉంటాడు కదా, డెఫినెట్గా ప్లాన్ చేసే ఉంటాడు. అసలు ఆ విషయంలో డౌటే లేదు నాకు.
ఇప్పుడు ఇది ఇన్ని Years లో ఎవ్వరు మీకు నచ్చలేదా?
He'll plan.
ఈ పర్సన్ కి నేను కనెక్ట్ అవుతున్నాను కానీ ఈ person నాకు నచ్చరని.
See, connection is different. అసలు ఈ ఈ మనిషితో ఉంటే లైఫ్ అంతా మర్చిపోతాం అనే ఫీలింగ్ డిఫరెంట్. నా ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, సి, నా మీద నాకే క్లారిటీ లేనప్పుడు, నేను నా మీద బాధ్యత పూర్తిగా తీసుకోలేనప్పుడు నేను ఇంకొకరి మీద బాధ్యత తీసుకోలేను. ఎదుటోళ్ళ మీద నేను బాధ్యత తీసుకోగలిగిన స్థాయి నా మైండ్ ఉన్న రోజే నేను పెళ్లి చేసుకోవాలి.
హ్మ్.
సో అందుకే నేను ప్రతిసారి ఎవరైనా పెళ్లి గురించి అడిగితే నేను సరైన సమాధానం చెప్పేదాన్ని కాదు. ఒక్కొక్క ఆన్సర్ ఒక్కొక్క స్టూపిడ్గా ఉంటుంది. ఎందుకంటే because I don't have clarity కదా. నేను ఇంకొక పర్సన్ని రెస్పాన్సిబుల్గా చూసుకోగలను అనే అనేంత మెచ్యూరిటీ నాకు లేదు.
ఓకే.
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చింది. మెచ్యూరిటీ వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే, నా నా పాయింట్ ఆఫ్ వ్యూ ఫీలింగ్ ఎట్లా ఉంటుందంటే, యాజ్ కృష్ణ సేస్, అసలు ఈ ఈ వ్యక్తి నన్ను బాగా చూసుకుంటాడా, బాగా చూసుకోడా, సంపాదిస్తాడా, సంపాదించడా, ఎలా ఉంటాడు, ఇతనితో లైఫ్ ఎలా ఉంటుంది, ఈ అసలు క్వశ్చన్స్ ఉండకూడదు. జీరో అన్నమాట. ఆ ఆ వ్యక్తిని చూసినప్పుడు హీస్ కృష్ణ అని నేను ఫీల్ అయితే జీరో క్వశ్చన్స్, అనుమానాలు ఇంక ఇవేవి ఉండకూడదు. మామూలుగా మనిషికి ఒక సంబంధం చూస్తే మంచోడా, చెడ్డోడా, ఆస్తుందా, ఉద్యోగం ఏంటి, ఎలా చూసుకుంటాడు, తెల్లగున్నాడా, నల్లగున్నాడా, ఇన్ని చూస్తారు. అవి ఏవి చూసే అవసరము నాకు రానివ్వడు అని చెప్పేసి నాకు త్రూ కృష్ణ నాకు అనిపించింది. అలాంటి రోజు అలాంటి పర్సన్ వస్తే నా దగ్గర ఏ క్వశ్చన్స్ ఉండవు, జీరో.
రైట్.
That moment అట్లా ఆగిపోయినప్పుడు ఇవన్నీ సినిమాలోనే జరుగుతాయంటే లేదు, జీవితంలో కూడా జరుగుతాయి. అది కృష్ణ నమ్మిన వాళ్ళకే జరుగుతాయి.